నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
Andhrapradesh ప్రభుత్వ ఉద్యోగుల సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి మేలు చేస్తుంది, నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా హ్యాపీగా ఉన్నారా, వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం ఎట్లా ఉన్నారు, వారు నిజంగానే సంతోషంగా ఉన్నారని అనుకోవాలా?
మామూలుగా ఉద్యోగస్తులు ఎప్పుడూ కొన్ని వాళ్ళకి రావాల్సిన రాయితీలు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటారు. ఏదన్నా పెండింగ్ ఉన్నప్పుడు కొంత అన్హ్యాపీగా ఉంటారు. ఇవన్నీ సహజమే. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల రెగ్యులరైజేషన్ అనేది ఒక మేజర్ ఇష్యూ. ఒక దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. అట్లాంటిది దాదాపు పదకొండు వేల మందిని ఈ రోజున why YS Jaganmohan Reddy గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంటు ఎప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం చేయని చేయలేకపోయింది. అది కూడా ఇప్పుడు ఆయన చేస్తున్నాడంటే చాలామంది వాళ్ళ కుటుంబాలతో సహా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కూడా ఆ కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల యొక్క సంతోషం చూస్తూ ఉంటే చాలా చాలా అంటే చాలా సంతోషపడుతున్నారు వాళ్ళు. ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాము జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి మా కళ ఈరోజు నెరవేరింది. మేము రెగ్యులర్ రెగ్యులర్ ఉద్యోగస్తులుగా మేము ఒక సొసైటీలో ఒక ఈ రోజున తా తోటి ఉద్యోగుల దగ్గర నిలబడగలుగుతున్నాము అనేటువంటి భావన వాళ్ళు వ్యక్తం చేస్తుంటే నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. దాదాపు ఆ ప్రక్రియ అంతా కూడా పూర్తి కావచ్చింది. అతి త్వరలోనే వాళ్ళ ఇండివిజువల్గా ఆర్డర్స్ కూడా దాదాపు పది పదిహేను రోజుల లోపల ఈ దాదాపు పదకొండు వేల మందికి ఈ ఆర్డర్స్ కూడా ప్రభుత్వము ఇవ్వబోతుంది. అది ఒక పెద్ద ఘట్టమే చెప్పాలంటే. ఎందుకంటే ఇంతకుముందు కూడా లాస్ట్ టైం నేను ఎన్జిఓస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను ఎన్నికైన కొత్తల్లో ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చ chandrababunaidu గారి దగ్గరికి కూడా ఈ ఇష్యూని తీసుకెళ్ళాను. కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేసే ఇష్యూ మొదటి ఇష్యూగా తీసుకెళ్ళి రిప్రజెంట్ చేసినప్పుడు ఆయన అన్నాడు, నేను మేనిఫెస్టోలో చెప్పలేదే ఈ విషయము, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేస్తాను అన్నప్పుడు నేను రిప్రజెంటేషన్కి వెనకలనే మేనిఫెస్టోలో ఆయన పొందుపరిచిన రెగ్యులరైజేషన్ చేస్తాము మేము వస్తే అన్న విషయాన్ని ఆయనకు గుర్తు చేస్తే కానీ గుర్తు రాలే. అలాంటిది ఇప్పుడు మరి ఈనాడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వము ఆ విషయాన్ని ఒక ఛాలెంజింగ్ కింద తీసుకొని మరి పదకొండు వేల మందిని రెగ్యులరైజ్ చేయడం అనేది it is a great thing అని చెప్పేసి కూడా నేను భావిస్తూ ఉన్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి బర్త్డే వేడుకలు జరిగినాయి. ఆ వేడుకలు మీరే నిర్వహించారు. అందులో కూడా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చారనుకుంటారు. వాళ్ళు ఏమైనా డిమాండ్స్ అని చెప్తున్నారు?
అన్ని తరగతులకు చెందినటువంటి ఉద్యోగస్తులు, ఇటు రెగ్యులర్ ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘ నాయకులు వచ్చారు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు వచ్చారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు వచ్చారు, సెక్రటరియట్ ఉద్యోగస్తులు, డైరెక్టరేట్ ఉద్యోగస్తులు, అఫీషియల్ ఆఫీసులో పనిచేసే అందరూ కూడా కొంత దాదాపుగా మరి రెండు వందల మంది దాకా రావడం జరిగింది. ఇప్పుడు అయితే వాళ్ళు ఉద్యోగ సంఘ నాయకులు కూడా చెప్పారు, అంటే మాకు కొంత ఫైనాన్షియల్గా మా ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సినవి ఉన్నాయి, అది త్వరలోనే ఇస్తారనేటువంటి ఆశాభావాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. ఈ మధ్యనే మరి సిఎస్ గారి దగ్గర కూడా డిస్కషన్ కూడా చేసి వాళ్ళంతా కూడా రిప్రజెంట్ చేశారు. మాకు రావాల్సినటువంటి ఏవైతే పెండింగ్ ఫైనాన్షియల్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వండి అని చెప్పేసి కూడా దానికి కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉంది. త్వరలోనే అవన్నీ కూడా సాల్వ్ అవుతాయి అనేటువంటి నమ్మకము నాకైతే ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
ఓ పక్కన మీరు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అంగన్వాడీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉద్యమాల ధర్నాలు కూడా చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. వాళ్ళు కూడా ప్రభుత్వంలో భాగమే కదా కొంతవరకు.
ఇప్పుడు అంగ అంగన్వాడీ వర్కర్సు ఇప్పుడు ఎవరైనా కానీ ఆందోళన చేయ చేయడము చెందడం అనేది సహజమే, జరుగుతుంటుంది. వాళ్ళు ఏదైనా రావాలి కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎజిటేషన్ మూడ్లోకి వెళ్తారు. అయితే కొంతమంది నాకు ఇప్పుడు వచ్చి దాదాపు మీరు చెప్పారు ఇంతకుముందు బర్త్డేకి వచ్చినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే కొంతమంది వచ్చారు, వాళ్ళ మేము ఒరిజినల్గా మేమే మేము ఉద్యమాల్లోకి రావట్లేదు, కొంతమంది నాయకులు కావాలని మమ్మల్ని బలవంతంగా ఉద్యమాల్లోకి తీసుకెళ్తున్నారు, మాకు భయంగా ఉంది అనేటువంటి భావాన్ని వాళ్ళు వ్యక్తం చేసినట్టుగా నా దగ్గర ఇప్పుడు చాలామంది చెప్పడం జరిగింది. అయితే దీని పూర్వాపరాలు చూస్తుంటే కొంతమంది నాయకత్వము వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ ఆర్గనైజేషను ఎస్టాబ్లిష్మెంట్ కోసం చేస్తున్నారు అనేటువంటి ఆలోచన కూడా నాకు వస్తూ ఉంది. అయితే ఈనాడు చూస్తూ ఉన్నాము, ఆనాడు ఉన్నటువంటి ఏడు వేల ఏడు వేల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ అంగన్వాడీ వర్కర్స్కి తీసుకురావడం జరిగింది. అలాగే హెల్పర్స్కి కూడా నాలుగు వేల నుంచి ఏడు వేలు తీసుకురావడం జరిగింది. ఎన్నో లోయర్ లెవెల్లో ఉన్నటువంటి ఈ ఉద్యోగ కమ్యూనిటీలకు అందరికీ కూడా ఈ ప్రభుత్వమే శాలరీస్ పెంచింది. నా దగ్గర అన్నీ కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది. అన్ని అన్ని తరగతులు మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకు పెంచారు, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి చిన్న చిన్న ఆయాలు, తోటి లోపట ఉన్నటువంటి హాస్పిటల్లో పనిచేసేటువంటి చిన్న ఉద్యోగస్తులు అందరికీ కూడా ప్రతి డిపార్ట్మెంట్లో చిన్న తరగతుల ఉద్యోగస్తులకి ప్రతి ఒక్కరికి కూడా జీతాలు పెంచింది ఈ ప్రభుత్వమే. అయితే కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న దానివల్ల కొన్ని వాళ్ళు కోరినంత ఇవ్వలేకపోతున్నారు. కానీ ఇంత ప్రభుత్వం ఇంతగా పెంచింది, తప్పకుండా ఇంకా ఏదన్నా ఉంటే కూడా పెంచడానికి కూడా చూస్తారు వాళ్ళు. అయితే ఒకేసారి మాకు చేయండి అనేటువంటి దీన్ని చాలామంది ఇట్లా చెప్తున్నారు, కావాలని ఎవరో వాళ్ళతో చేయిస్తున్నారు అనేటువంటి భావాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కానీ వాళ్ళే తెలుసుకోవాలి, ఎవరైనా కానీ ఉద్యోగస్తులు పక్క నుండి రాజకీయ నాయకులు చేయిస్తే ఉద్యమాలు కావో, ఎప్పుడు కూడా వాళ్ళు తాత్కాలిక వాళ్ళ స్వలాభాల కోసం చేయిస్తారు.
వారి సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉందా త్వరలో?
తప్పకుండా త్వరలోనే వాళ్ళ సమస్య మరి దాని మీద ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది, ఏ విధంగా వాళ్ళకు ఏదన్నా సాయం చేయగలుగుతామా అనే దాని మీద అది సాల్వ్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండా ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వము ఉద్యోగుల వెల్ఫేర్ను దృష్టిలో పెట్టుకొని ఎప్పుడూ ఆలోచిస్తుంటుంది. ఎప్పుడూ లేని విధంగా ఈ రోజున ప్రభుత్వానికి ఒక ఉద్యోగ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ యొక్క వెల్ఫేర్ చూడడానికి ఒక అడ్వైజర్ని కూడా నియమించింది నన్ను. అలాగా ఈ రోజున ప్రభుత్వము ముఖ్యమంత్రి గారి దగ్గర నేను లాస్ట్ ఒక వన్ వీక్ క్రితం నేను మాట్లాడినప్పుడు కూడా అన్నీ కూడా ఆయన ప్రతి విషయం కూడా ఏంటంటే ఉద్యోగుల వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాడు. అయితే కొంత ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయకపోవడం మూలాన ఇదే కానీ, లేకపోతే ఉద్యోగస్తులకి వాళ్ళకి రావాల్సిన రాయల్టీ ఇమీడియట్గా ఇవ్వడానికి అవన్నీ కూడా ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు వెనకాడరు. ఆయన ఎప్పుడు కూడా ఉద్యోగుల పక్షపాతిగానే నేనైతే భావిస్తూ ఉన్నాను.
ఇప్పుడు మీరు అంటున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగుల పక్షపాతి అని మీరు చెప్తున్నారు. నిన్న విజయనగరంలో జరిగినటువంటి సభలో, యువగళం సభలో లోకేష్ కానీ లేకపోతే ఇతర నాయకులు కూడా వీళ్ళందరూ కూడా చెప్తున్నారు, ఇక్కడ ఉన్న పోలీసులకు కూడా పోలీసులను కూడా అంటే సెక్యూరిటీగా ఉన్న పోలీసులను కూడా రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసింది, వారికి సంబంధించినటువంటి డిఏలు కానీ వగేరా కానీ వారికి సంబంధించినటువంటి వేతనాల విషయంలోనూ కోత విధించింది అంటున్నారు.
ఇప్పుడు లోకేష్ ఏమి ఎక్కడ ఆయన మరి ఆయన పాదయాత్రలో ఏమేమి మాట్లాడుతున్నాడో అందరూ చూస్తూనే ఉన్నాము. నిన్న మాట్లాడింది ఒక రకంగా మాట ప్రేమలో పోస్తున్నాడు, ఇంతకుముందు ఒకరోజు ఒక రకంగా మాట్లాడారు. ఆ రోజునే మిగతా దగ్గరలో ఎక్కడ మాట్లాడారు, మొన్న చిత్తూరులో కొట్టడం జరిగింది. వాళ్ళు అందరూ పార్టీ వాళ్ళు పోయి అందరినీ పోలీసు వాళ్ళని కన్ను పోయేటట్టు కొట్టడం జరిగింది. అయితే కొన్ని దగ్గరలో ఆయన రెడ్ బుక్ ఒకటి పెట్టుకొని అందరినీ ఉద్యోగస్తులు, పర్టికులర్లీ పోలీస్ ఆఫీసర్స్ని, నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నా, మా ప్రభుత్వం వస్తే నీ సంగతి చూస్తాం, నీ నా ఉద్యోగం. నిన్న కూడా నిన్నటికి నిన్న కూడా నేను ఎక్కడో చూశాను, బెదిరిస్తాడు. అది ఎంతవరకు సబబది? ఉద్యోగస్తులు బెదిరించడం ఏంటి? నువ్వు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీవు నీ స్థానం నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావు. నువ్వు ఎమ్మెల్యేగా గెలుస్తావో లేదో కానీ నీ ప్రభుత్వం రేపు వస్తుందనే నమ్మకం ఎవరికి ఎవరికి ఉంది? అయినా నీకంత అంత బెదిరింపు ఏంటి? నీవు నువ్వు వచ్చిన తర్వాత నువ్వు చూడు, కానీ రాకముందే నువ్వు నన్ను బెదిరించి పనులు చేయించుకోవాలంటే ఎవరు ఉద్యోగస్తులు బెదరరు. పర్టికులర్లీ పోలీసు మిత్రులు కూడా ఎవరు కూడా బెదరరు. డిపార్ట్మెంట్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోబోతున్నారు. You have to appreciate the police department. అంత కొట్టించినా, నువ్వు తిట్టినా, కొట్టినా, నువ్వు బెదిరించినా కూడా ఈ రోజున నువ్వు పెట్టే సభల దగ్గర వాళ్ళు కాపలా కాస్తున్నారు. నీకు ఎందుకు కాస్తున్నారు? That is the duty of police officers. వాళ్ళ యొక్క డ్యూటీని వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ప్రభుత్వం ఎవరు వీళ్ళు మన వాళ్ళ లేకపోతే వేరే పార్టీ వాళ్ళ అనేటువంటి తారతమ్యం లేకుండా కూడా వాళ్ళకు పోలీసు భద్రత కానీ లేకపోతే పర్మిషన్స్ కానీ అన్నీ కూడా సిస్టమేటిక్ ఇస్తున్నాయి. కావాలని కంకణం కట్టుకుని కొంతమంది దాన్ని ఏదో అల్లరి చేయాలనేటువంటి పదంగా కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటారే తప్ప ఇప్పుడు లోకేష్ మాట్లాడేది రోజుకొకటి మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడే మాటలు ఎవడికే అర్థం కాదు, ఆయనకే అర్థం కాదేమో అనేటువంటి భావం ఈ రోజున ప్రజల్లో ఉన్నది.
సరే, ఇప్పుడు ఎట్లాగో వచ్చింది సార్ లోకేష్ గురించి పొలిటికల్ అంశానికి సంబంధించి నిన్న జరిగినటువంటి సమావేశంలో ప్రధానంగా tdp కానీ janasena కానీ రెండు పార్టీలు కూడా కలిసిపోయాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ పార్టీ అధికారంలోకి వస్తుంది, janasena tdp కి సంబంధించినటువంటి పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తారు అంటున్నారు. దాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
మరి నాకైతే దాదాపు ఇప్పటికి అరవై రెండు సంవత్సరాలు నా వయసు. నేను నాకున్నటువంటి పొలిటికల్ కెరీర్ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అనలైజ్ చేస్తుంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు నిలబడేటువంటి స్థానంలో ఏదైతే అక్కడ స్టేజ్ మీద కూర్చున్నటువంటి నాయకులు ఎవరు ఐదారు మంది ఉన్నారో వాళ్ళు వాళ్ళ స్థానాలలో ముందు గెలవమనండి. వాళ్ళు ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరూ ఏమి చేయలేరు. ఈరోజు దేశంలోనే నంబర్ వన్ సీఎంగా అగ్రగామిగా ఎవరు వెల్ఫ్ చేయలేని పనులన్నీ కూడా ఆయన చేస్తూ చూపిస్తున్నాడు. కింది తరగతుల వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకుని మహిళలను కూడా దాదాపుగా నామినేటెడ్ పోస్టుల్లో ఫిఫ్టీ పర్సెంట్ పైగా వాళ్ళకి ఇవ్వడము, మినిస్టర్లలో కానీ ఎక్కడైనా కానీ అన్నిటిలో కూడా వాళ్ళకు ఎంత అవకాశం ఇస్తున్నారు. ఇంతకుముందు ఎవరు ఈ ఇంతకుముందు వీళ్ళ గవర్నమెంట్లో ఎంతవరకు మినిస్టర్లు ఇచ్చారు, ఎట్లా ఎస్సీ ఎస్టీలను చూశారనేటువంటి సంఘటనలు చాలా tdp పార్టీ వచ్చినప్పటి నుంచి నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి కూడా చూస్తే ఆ రోజున ఒక ఎస్సీ ఎమ్మెల్యేకి ఇంటర్వ్యూలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు వీళ్ళు. అట్లాంటిది ఈ రోజున ఎస్సీ ఆఫీసర్స్ని కానీ లేకపోతే ఎస్సీలో ఉన్నటువంటి మీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లుగా ఇచ్చే హక్కును చేర్చుకున్నటువంటి మనస్తత్వం ఈ రోజున ముఖ్యమంత్రి గారికి ఉంది. ప్రతి ఒక్క పౌరుణ్ణి ఈ రోజున మహిళలను కానీ మరి ముసలి వాళ్ళని కానీ లేకపోతే రైతులను కానీ అమ్మఒడి ద్వారా పిల్లలందరినీ కూడా బాగా చదివించుకునేదానికి హాస్పిటల్ సౌకర్యాలు కానీ ప్రతి ఒక్క వెల్ఫేర్ స్కీము ఎక్కడా లేనటువంటి దేశంలో లేనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఈరోజు నిన్నటికి నేను మొన్న చేసింది ఏంటంటే హెల్త్ కార్డ్స్ హెల్త్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి దాన్ని ఇరవై ఐదు లక్షలకు కూడా పెంచడం జరిగింది. అంటే ఎలాంటి జబ్బు వచ్చినా కూడా నిర్భయంగా హాస్పిటల్ లేకపోయి వాళ్ళ జబ్బు నయం చేసుకునేదానికి మంచి ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనేటువంటి దానికోసం ఆ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. తప్పకుండా ప్రజలే దగ్గరుండి మరి అందరూ కూడా ఎక్కడ తారతమ్యం లేకుండా మరి వీళ్ళు బీసీలా, ఓసీలా, ఎస్టీలా, మైనారిటీలా, ముస్లిమ్సా లేకపోతే క్రిస్టియన్సా ఇట్లాంటి తారతమ్యం లేకుండా అందరూ కూడా సపోర్ట్గా నిలబడి మరి ఈ ముఖ్యమంత్రి గారిని లాస్ట్ టైం కంటే కూడా ఇంకా హైయెస్ట్ మెజారిటీతో ఎక్కువ స్థానాలు కూడా ఇస్తారనేటువంటి విషయం కూడా చాలామంది చెప్పుకుంటున్నారు. వాళ్ళేదో మీటింగులు పెట్టుకుని ఎన్నో మీటింగులు చూసాం ఇంతకుముందు. ఇంతకుముందు చిరంజీవి గారు ఉన్నప్పుడు కూడా ఆనాడు కూడా అనుకున్నారు ఆయన మీటింగ్కి జనాలు వస్తే అబ్బా మా మీటింగ్కి జనాలు వచ్చారు, కాబోయే ముఖ్యమంత్రి చిరంజీవి గారని ఆ రోజు అనుకున్నారు. మరి పవన్ గారు ఈ రోజున ఏదో సినిమాలు యాక్ట్ చేశాడు కాబట్టి ఆయన మీటింగ్కి జనాలు వచ్చినంత మాత్రాన ఏదో అక్కడెక్కడ జనాలు వస్తే అది సినిమా క్రేజ్లో వచ్చి ఉండొచ్చు, కానీ ఎవరన్నా పిల్లలు వాళ్ళు కానీ ఈయన మీద ప్రేమ ఉండి లేకపోతే ఈయన వస్తే అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసే విధంగా ఎవ ఏ నాయకుడు చెయ్యడు, చేయలేడు కూడా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బంపర్ మెజార్టీతో.
ఒక ఒక మాట అయితే చెప్పారు, ఏది జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి దేశంలోనే లేడు, అంత సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు అని చెప్తున్నారు. అయితే మీ మీద వస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే janasena tdp కలుస్తుంది అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వైసీపీకి సంబంధించినటువంటి అధిష్టానం భయపడి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కానీ మంత్రుల్ని కానీ ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు, ఒక్కడ ఇక్కడ చెల్లని నోటు ఇంకో చోట చెల్లిద్దా అనేటటువంటి కామెంట్స్ tdp అధినేత chandrababunaidu కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
అది కాదండి, మీ పార్టీలో మీరు ఎవరికి టికెట్లు ఇచ్చుకుంటారు, ఎక్కడికి మార్చుకుంటారు, లేకపోతే ఆయనకి మినిస్టర్ ఇస్తారా, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారా, ఎమ్మెల్యే ఇస్తారా, నీకెందుకు? నీది సంగతి, నీ పార్టీ సంగతి, నీ పార్టీ ఏ విధంగా చేసుకోవాలా, నువ్వు ఎలా గెలుస్తావో అది చూసుకో. ఈ రోజున నీ యొక్క అసెంబ్లీ స్థానంలో నువ్వు గెలుస్తావా లేదా అనేటువంటిది ఈ రోజున అందరూ చూస్తున్నారు. నువ్వు అసలు నీ స్థానంలో నీ ప్రాంతంలో నువ్వు గెలవలేవని, అది నువ్వు గెలుస్తావో లేదో చూసుకో. కానీ నీకు అవతల ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు లేకపోతే అపోజిషన్ పార్టీలో వాళ్ళు ఏ స్థానంలో మార్చుకుంటున్నారు, ఎవరిని పెడుతున్నారు, ఎస్సీని పెడుతున్నారా, బీసీని పెడుతున్నారా, రెడ్డిని పెడుతున్నారా, చౌదరిని పెడుతున్నారా, ఇవన్నీ మీకెందుకండి? పెట్టి ఎవరు పెడతారా ఆ రోజు నువ్వు ఎవరు కావాలన్నా పెట్టుకొని పోటీలో నిలబడి గెలిచిరా, అంతేగాని గెలుపు వీళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళకు గెలుపు కోసము అక్కడ అవసరం ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మార్చుకోవడం జరుగుతుంది. లేకపోతే కొంతమందికి టికెట్ ఇస్తారు, కొత్త కొత్త వాళ్ళకు తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎప్పుడు ఒక వన్ ఒకేసారి అందరూ కంటిన్యూగా ఉండరు కదండి, ఎమ్మెల్యేలుగా వాళ్ళే ఎప్పటికీ ఉండలేరు కదా. కొంత యూత్ కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది, కొత్త వాళ్ళకు కూడా అవకాశం.
ఈ ప్రక్రియలో ఈ ఈ టికెట్లు మార్చేటటువంటి ప్రక్రియలో వైసీపీకి సంబంధించినటువంటి నేతలు ఏమన్నా కొంత అసహనం గురయ్యే అవకాశం ఉందంటారా?
రమేష్, జనరల్గా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎవరైనా కానీ ఒక స్థానంలో ఉన్నప్పుడు తీసి నువ్వు నువ్వు ఈసారికి నువ్వు ఆగిపోవాయా అంటే కొంత ఏ పైకి ఇది లేకుండా లోపల కొంత ఉంటుంది, కానీ ఖచ్చితంగా వాళ్ళ పార్టీకి ఏం నష్టం కలగదు.
పార్టీకి నష్టం కలగనంత వరకు
ఎందుకంటే ముందు నుంచే ముఖ్యమంత్రి గారు చెప్పే ఉన్నారు, మీరు మీ యొక్క కాన్స్టిట్యున్సీలో మీరు చేసే పనితనాన్ని బట్టి మీకు టికెట్లు మీరు ఉంచడమా లేకపోతే మార్చడమా లేకపోతే ఏం చేయాలనేది కూడా డిసిషన్ ఉంటుంది అని చెప్పేసి గడప గడప కానీ అన్ని ప్రోగ్రామ్స్లలో కూడా మరి మీ పార్టిసిపేషను మీ యొక్క ఏమేమి చేస్తున్నది ముఖ్యమంత్రి గారికి ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఎవరేం చేసేది ఆయనకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఆ యొక్క పనితనాన్ని బట్టే ఆయన సీట్లు ఇస్తానని ముందు నుంచి చెప్తున్నాడు. దానికి ఆయన ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉన్నారు. ఆయన మనుషులు ఆయన యొక్క ఆయన ఏది చెప్తే దానికి అందరూ కూడా కట్టుబడి ఉండాల్సి ఉంది. దానికి అందరూ కూడా మీరు చూసే ఉన్నారు, ఎక్కడా లేదు. రెండున్నర సంవత్సరం ఒక మిని మినిస్టర్లు ఉండి మళ్ళీ మార్చి రెండున్నర సంవత్సరం కొత్త వాళ్ళు తీసుకురాను, వేరే దగ్గర అంటే ఎంత అసలు ఒప్పుకోరు. అలాంటిది ఈ ముఖ్యమంత్రి గారు చేసి చూపెట్టాడు. అందరినీ అందరికీ అవకాశం ఇవ్వాలి, కొత్త వాళ్ళని తీసుకురావాలి, మరి అన్ని కులాల వాళ్ళు ఉండాలి, డబ్బులు లేనివాడు ఉండాలి, సావుకారు ఉండాలి, లేకపోతే అదే సిస్టమ్ లేదు ఆయన దగ్గర. కింద వాళ్ళు కూడా అందరూ ఉండాలి, ఎస్సీ ఉండాలి, బీసీ ఉండాలి, మైనార్టీలు. ఇప్పుడు ఈరోజు చూస్తున్నారు మీరు ఎక్కడైనా చూడండి, ఈ మా నామినేటెడ్ పోస్టుల కాడి నుంచి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఏ విధంగా ముఖ్యమంత్రి గారు చూ చూస్తున్నారంటే నిజంగా ఈయన దగ్గర చాలామంది నేర్చుకు నేర్చుకోవాలని చెప్పేసి కూడా నేను అపోజిషన్ పార్టీ వాళ్ళకి కానీ మిగతా ఏ పార్టీ కన్నా కూడా నేను సలహా ఇస్తున్నాను ఈ సందర్భంగా. తప్పకుండా మరి ఆయన చేసే పని ప్రతి పని వెనక కూడా దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ప్రకారంగా ఆ సిస్టమ్ ప్రకారంగా లాస్ట్ టైం కంటే కూడా ఎక్కువగా సీట్లు వచ్చి మరి మంచి పేరు ఈ మా దేశంలోనే మరి అగ్రహంగా ఉంటాడు ఈ ముఖ్యమంత్రి గారిని మాత్రం నేనైతే ఖచ్చితంగా చెబుతూ ఉన్నాను.
ఇప్పుడు ఇక మీరు ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉన్నారు, అదేవిధంగా ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఉద్యోగులకి అడ్వైజర్గా కూడా పనిచేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే రాష్ట్ర విభజన జరిగి దాదాపు పది సంవత్సరాలు అయిపోయింది. అయినా ఇప్పటికి కూడా హైదరాబాద్ టు విజయవాడ సర్వీస్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరి ఇంకో కొద్ది రోజుల్లో విశాఖపట్నం వెళ్తారంటూ కూడా ఉంటున్నారు. కొంతమంది ఉద్యోగుల్లో కొంత కొంత మేరకు ఇబ్బంది ఉంది అని కూడా వారందరూ కూడా చెప్తున్నారు. ఇంతవరకు పర్మనెంట్ అనేది వాళ్ళకి లేదు అనేది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది.
రాష్ట్ర విభజన జరిగితే నష్టపోయేది ఉద్యోగస్తులే అని చెప్పి ఆ రోజున సమైక్యాంధ్ర ఉద్యమాన్ని ఏపీ ఎన్జిఓస్ ముందుండి నడిపించిందని కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజున ఢిల్లీ లెవెల్లో కానీ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా భారీగా మేమంతా కూడా స్ట్రైకులు చేసాం, ఉద్యమాలు కూడా చేసాం. అయినప్పటికీ కూడా రాష్ట్రం విడగొట్టారు. విడగొట్టిన తర్వాత ఇబ్బంది మెయిన్గా వచ్చేది ఎవరికి? ఉద్యోగస్తులకి. పర్టికులర్లీ హైదరాబాద్లో పనిచేసేటువంటి సెక్రటరియట్లోనూ హెచ్ఓడీల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి అక్కడి నుంచి హైదరాబాదు క్యాపిటల్లో మేమంతా కూడా ఆ రోజున ఉద్యోగస్తులు ఉద్యోగాలు వేరే ఉద్యోగాలు వస్తే కూడా పెద్ద ఉద్యోగాలు వస్తే కూడా పోలే. ఎందుకంటే హైదరాబాదు క్యాపిటల్ సిటీ ఉంది కాబట్టి క్యాపిటల్లో మాకు ఉద్యోగం వచ్చింది కాబట్టి క్యాపిటల్లో ఉండాలని మేము క్యాపిటల్లో పనిచేస్తా ఉన్నాం. అయితే అనుకోకుండా రాష్ట్రం విభజన జరిగిన తర్వాత మరి విజయవాడకు తీసుకురావడం జరిగింది. అప్పటికే అక్కడ ఫ్యామిలీస్ మరి ఎస్టాబ్లిష్ అయి ఉండడం మూలన, పిల్లలు చదువుకోవడం మూలన, కొంతమంది ఇల్లు కట్టుకోవడం మూలన అక్కడ ఉండు కొంత ఫ్యామిలీస్ ఉన్నాయి ఇప్పటికి కూడా ఇంతకాలమైనా కూడా. అయితే తప్పకుండా మరి ఉద్యోగం ఎక్కడికి మార్చినా కూడా తప్ మరి ప్రభుత్వం డెసిషన్ని కాదనకుండా మరి ఇక్కడికి వచ్చి కూడా పనిచేస్తున్నారు. ఆ వెల్ఫేర్ని వాళ్ళ యొక్క వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రభుత్వం కూడా వాళ్ళకి మరి ఉండడానికి ఇక్కడ అకామిడేషను అకామిడేషను ఇస్తూ ఉంది. మరి ఆ ఫైవ్ డే వీక్ కూడా ఉంది హెచ్ఓడీలకు సెక్రటరీలో పనిచేసి ఇవన్నీ కూడా ఉద్యోగస్తుల యొక్క బాధలను దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ కూడా చేస్తూ ఉంది. ఎక్కడికి వచ్చినా ఎక్కడైనా కానీ ఉద్యోగస్తులు పనిచేయాల్సిందే. ఏదర్ విశా విజయవాడ, విశాఖపట్నం, ఈ తిరుపతి, కడప ఎక్కడ పెట్టినా కూడా we have to work there, but we are a government servants.
Okay, అయితే అదేవిధంగా గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసేటటువంటి ఏపీ ఎన్జిఓ వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ ఎన్జిఓ హోమ్లు అనేవి కూడా కట్టడానికి దాదాపు పూర్తి స్థాయిలో నిర్మాణానికి ప్రయత్నాలు కూడా జరిగినాయి. ప్రస్తుతం దానికి సంబంధించి ఎంప్లాయీస్కి సంబంధించి హౌసింగ్కి సంబంధించి ఏం చెప్పబోతున్నారు?
రీసెంట్గా కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది.
ఉద్యోగస్తులకు కూడా హౌస్ సైట్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్ ఐడియా మరి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఉంది. దాని మీద సీరియస్గా ఆలోచిస్తున్నారు. మరి దాని మీద ఒక కొలిక్కి రాబోతుంది అనేటువంటి ఆలోచన ఉంది. నేను నా నేను చెప్పింది ఏంటంటే రాష్ట్రంలో పనిచేసే ప్రతి ఉద్యోగికి కూడా జిల్లాలలో కానీ తాలూకాలలో కానీ హెడ్ క్వార్టర్లో కానీ ఎక్కడ పనిచేసే ఉద్యోగస్తుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే రిటైర్ అయ్యే లోపల ప్రతి ఒక్క ఉద్యో గవర్నమెంట్ ఉద్యోగికి ఇంటి స్థలం అనేది ఉండాలి. అలాంటి వాళ్ళకి ఎవరికైతే లేదో వాళ్ళకి ప్రభుత్వం తరఫున మనం కేటాయిద్దాం అనేటువంటి మాటను కూడా నేను ఈ మధ్యన ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ముఖ్యమంత్రి గారు కూడా కన్సర్న్ అధికారులు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. దాని మీద మరి సీరియస్గా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. తప్పకుండా హౌస్ సైట్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగులకి మరి జర్నలిస్టులకి ఏ విధంగా మరి ఇచ్చిందో ఆ స్టైల్లో కూడా ఇస్తామని కూడా ప్రాసెస్లో ఉంది.
ఇవ్వలేదు ఇంకా ప్రాసెస్లో.
తప్పకుండా మరి ఉద్యోగస్తులు కూడా ఇంతకుముందు ఎన్జిఓస్ కాలనీస్ అని చాలా జిల్లాలలో కూడా చాలా తాలూకాలలో కూడా పాతకాలంలో ఉన్నాయి. ఆ విధంగానే మరి ఈ ముఖ్యమంత్రి గారి హయాంలోనే మరి ఖచ్చితంగా ఆ ఇంటి స్థలాలు కూడా ఇల్లు లేని వారికి ఇచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా శాయశక్తులను నేను కూడా కృషి చేస్తున్నానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా
అంటే ఇది ఎలక్షన్ హామీగా ఉంటుందంటారా, లేకపోతే ఇదన్నా కార్యాచరణ దాటిందంటారా?
ఈ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కు ఏదో భయపడో ఇవి అవి ఇచ్చి తాయిలాలు చేయాల్సినటువంటి అవసరము ముఖ్యమంత్రి గారికి లేదు.
అంటే మొత్తాన్ని కనుక గమనిస్తే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులు కొంత మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు అనే చెప్తున్నారు.
ఖచ్చితంగా
దాంట్లో భాగంగానే ఇప్పుడు టీచర్స్ని ఎన్నికల ఎన్నికల బాధ్యతలను తప్పించడం కావచ్చు, మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళే కంటిన్యూ చేయాలని చెప్పడం కావచ్చు, లేకపోతే ఇక్కడ హైదరా విజయవాడలో జరిగినటువంటి మహాసభలో కూడా ఉద్యోగస్తులు లక్షలాదిగా రావటం కావచ్చు, ఇదంతా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాలేదంటారా?
మహాసభలకు ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అది వచ్చింది, సపోర్ట్గా వచ్చింది. అది అక్కడ
అది కాదండి, ఇక్కడ మన బీఆర్టీఎస్ రోడ్లో ఆ రోజు ఉద్యోగులు మెరుపు సమ్మె చేశారు కదా, దాన్ని
అవి జనరల్గా ఎప్పుడైతే ఎప్పుడైనా కానీ ఉద్యోగస్తులు పే రివిజన్ కమిషన్లో మరి ఎక్కువ తక్కువ అయినప్పుడు చేస్తే ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ కావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి ఉద్యోగస్తులకి ఎలాంటి గ్యాప్ అయితే లేదు. కొంతమంది కావాలని క్రియేట్ చేయడానికి కొన్ని పేపర్లలో కంకణం కట్టుకుని రాస్తూ ఉన్నారు, ఏమని ఏదో అది ఇవ్వట్లేదు ఇది ఇవ్వట్లేదు అని. ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత సకాలంలో పేమెంట్ జరగట్లేదు, కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బంది వల్ల అవన్నీ కూడా షార్ట్లీ అవన్నీ కూడా పోతాయి. తప్పకుండా అన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. ఉద్యోగస్తులు ఎప్పుడు కూడా, నేను ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను, ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా ఉన్నారు.
అంటే టీచర్లు ఏమైనా వ్యతిరేకంగా ఉన్నారు?
టీచర్ల విషయంలో కూడా చెప్తున్నాను, టీచర్లు కూడా ఏంటంటే అది కూడా కావాలని కొంతమంది క్రియేట్ చేశారు. అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మన మన రాష్ట్రంలో ప్రతి ఒక్కడికి వైద్యము, విద్య అనేది చాలా ఇంపార్టెంట్. అవి రెండు కల్పిస్తేనే రాష్ట్ర అభివృద్ధి బాగా జరుగుతుంది అనేది ఒక అభిప్రాయం. కాబట్టి ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా కొంత మాడిఫై చేస్తూ మరి నాడు నేడు అనేది మీరు చూస్తూనే ఉంటారు. స్కూల్స్ అప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు ఏ విధంగా మోడర్నైజ్ చేశారు, పిల్లలు ఏ విధంగా గవర్నమెంట్ స్కూల్స్కి పోవడం కానీ, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకో విధానం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఆ టీచర్స్ని కొంతమందిని అక్కడ ఇక్కడ పోవడం మూలన టీచర్స్ చదువు చెప్పేదానికి ఇబ్బందికరంగా షార్టేజ్ వస్తుందనేటువంటి ఉద్దేశంగా ప్రభుత్వము ఎక్కడ కూడా బయట అదర్ డ్యూటీస్కి పంపించొద్దు, ఎలక్షన్స్ కూడా అవసరం ఉంటే వాళ్ళని పంపించొద్దు, ఎందుకంటే దానివల్ల ఇబ్బంది జరగకూడదు, పిల్లలకి ఇబ్బంది జరగకూడదు, వాళ్ళకు పాఠాలు సరిగ్గా చెప్పకపోతే వాళ్ళకు తెలివితేటలు పెరగవు, వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ పెరగదు అనేటువంటి ఉద్దేశంగా చేశారే తప్ప ఎంప్లాయీస్లో నుంచి టీచర్స్ ఒక తరగతి, లేకపోతే ఉద్యోగస్తులు ఒక తరగతి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు అట్లాంటి విభేదాన్ని చూ చూపాలనేటువంటి ఉద్దేశము కానే కాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో రేపు ఒకటి లేదా రెండు నెలల్లో కూడా భారీ స్థాయిలో రిటైర్ అవుతున్నారు. దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల మందికి. వారందరినీ కూడా మళ్ళీ అరవై మూడేళ్లకు కూడా ఎక్స్టెన్షన్ చేస్తారు అనే ఒక ప్రచారం జరుగుతుంది. నిజంగా వాళ్ళ అది అటువంటి ప్రక్రియ అన్న జరిగేది అన్న అవకాశం ఉందా? వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ పెంచే అవకాశం?
ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు మీరే చెప్పారు, అప్పుడు ఏదో పిఆర్సీ గురించి ఉద్యమాలు చేశారని. అప్పుడు డిస్కస్ చేసినప్పుడు నేను కూడా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే అరవై రెండు కూడా ఆ రోజున ఎందుకు చేశాడంటే ఏదో అనుకున్నారు అందరూ డబ్బులు లేక చేశారు అనేటువంటిది, దాని గురించి కాదు చేసింది ఆయన. ఆయన ఉద్దేశం ఏంటంటే పిఆర్సీ తగ్గించదన్నారు. ఆ రోజున ఫిట్ ఏదైతే ఐఆర్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉందో దాన్ని ఫిఫ్టీ మరి అక్కడ ఒక నాలుగు శాతం తగ్గించి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే దానివల్ల కొంతమంది ఉద్యోగస్తులు అన్హ్యాపీగా ఉన్నారనేటువంటి విషయాన్ని ఆయన గ్రహించి, సరే ఇంకొక విధంగా అన్నా కూడా వాళ్ళకు సాయం చేద్దాం, ఒక రెండేళ్ళు గవర్నమెంట్ సర్వీస్లో ఉంటారు, ఒక సిక్స్టీ టూ ఇయర్స్ కొంతమంది కొంతమంది అడిగారు, మా రిటైర్మెంట్ దగ్గర ఉన్న వాళ్ళు మాకేమో మాకు చేస్తే బాగుంటుంది కదా సార్, మేమంతా ఫిట్గా ఉన్నాము అది ఇదని కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. సరే అని చెప్పి దాన్ని కన్సిడర్ చేసి ఆయన సరే అని చెప్పి అడిగింది కొంతమంది అయితే అందరు కూడా సిక్స్టీ టూ ఇయర్స్ చేయడం జరిగింది తప్ప, లేకపోతే ఏదో ఎవరో అందరూ కొంతమంది అనుకున్నట్టు
ప్రస్తుతం ప్రస్తుతానికి సంబంధించి అరవై మూడేళ్ల వయసు రిటైర్మెంట్ పెంచుతారు అంటున్నారు, నిజమేనా?
అలాంటిది ప్రభుత్వంలో ఆలోచన లేనే లేదు. అయితే ఎవరో ఒకటి ఈ మధ్యన ఈ సోషల్ మీడియాలో ఆ ట్రోల్ అవుతూ ఉంది, ఏమని అరవై మూడు చేయబోతున్నారు చేయమని. అలాంటిది ఏమీ లేదు, అరవై రెండు సంవత్సరాలే ఉంటుంది. రిటైర్మెంట్లు కూడా రేపు జనవరి తర్వాత ఇక స్టార్ట్ అవుతాయి, ఎందుకంటే టూ ఇయర్స్ పెంచారు కాబట్టి అది జనవరికి అయిపోతుంది కాబట్టి తర్వాత రిటైర్మెంట్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. కానీ అరవై మూడు సంవత్సరాలు అనేది చేసేటువంటి ఉద్దేశము ప్రభుత్వంలో లేదు అని చెప్తున్నాను ఈ సందర్భంగా.
ఓవరాల్గా రాష్ట్ర ప్రభుత్వానికి స్కీమ్స్ కావచ్చు, లేకపోతే పరిపాలన కావచ్చు, గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి తేడా ఏ విధంగా ఉందని అనుకుంటున్నారు? గత ప్రభుత్వాన్ని అంటే tdp కానీ janasena ప్రభుత్వాన్ని కానీ లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాబట్టి ఏ విధంగా ప్రజలు అర్థం చేసుకుంటారు? అప్పుడు పరిపాలన ఎట్లా ఉంది, ఇప్పుడు పరిపాలన ఎట్లా ఉంది, ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారంటారు?
ఖచ్చితంగా మరి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆయన్నే ఆశీర్వదిస్తారు. Because ఎందుకంటే కింద తరగతిని అట్టడుగునున్న వాళ్ళ కోసము ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, కోవిడ్ టైంలో కూడా డబ్బులు ఆదాయం తగ్గిపోయినా కూడా వాళ్ళందరి కోసము ఏది కూడా ఆపకుండా వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్స్ కానీ లేకపోతే స్కీమ్స్లో అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆయన ఎన్ని కష్టాలున్నా కూడా అడ్జస్ట్ చేసి వాళ్ళందరికీ వాళ్ళ యొక్క బాగోగుల కోసము అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు తినేదానికి తిని ఉండాలి, కట్టుకునేదానికి బట్ట ఉండాలనేటువంటి ఆలోచనలో ఆయన ఉన్నాడు. కాబట్టి దాన్ని వాళ్ళందరూ కూడా మనసులో పెట్టుకొని అత్యధిక మెజారిటీతో మళ్ళా జగన్మోహన్ రెడ్డికే పట్టం కడతారు. చాలామంది ఆశ్చర్యపోతారు చూసి, లాస్ట్ టైం నూట యాభై ఒకటి వస్తే ఈసారి ఇంకా నూట డెబ్బై ఐదు ఎందుకు రాకూడదు అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చినా కూడా ఆశ్చర్యపోని అవసరం అవసరం లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియదు. ఎందుకంటే అది చూస్తారు, మరి ఎవరు కూడా ఊహించలేరు. ఈ రోజున చాలామంది చూస్తున్నాం మనం బయట చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కానీ ఆయన ఈ రాష్ట్రం కోసం కష్టపడి బీదల కోసము, సాధుల కోసము, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే అనగారిన వరకు పక్కన పెట్టేటువంటి వాళ్ళని కూడా దగ్గరకు తీసుకుని హక్కును పెట్టుకుని ఆయన మరి నెత్తిని పెట్టుకొని ఈరోజు చూస్తున్నాడు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ గుండెల్లో పదిలంగా ఆయన్ని పెట్టుకున్నారు. ఇప్పుడే కాదు, రాబోయే తరాల్లో కూడా ఆయన్నే వాళ్ళు కోరుకుంటారు అనేటువంటి నమ్మకం నాకైతే ఉన్నది.
ఓవరాల్గా ఎంప్లాయీస్ అయితే మాత్రం మద్దతు ఉంటుంది అని అనుకుంటారా? ఇటువంటి గ్యాప్ అనేది లేదంటారా?
ఈ రోజున అన్ని తరగతిలో ఉద్యోగస్తులు దాదాపుగా నా దగ్గరికి వస్తూనే ఉంటారు. రాష్ట్ర నలుమూలల నుంచి వస్తూ ఉంటారు, ఉద్యోగ సంఘ నాయకులు వస్తుంటారు. వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు నేను వింటూనే ఉన్నాను. అయితే వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు మాకు వస్తే బాగుంటుంది సార్ మాకు అనేది ఉంది తప్ప ముఖ్యమంత్రి మీద ఎవరు కూడా ఎలాంటి ఆయనకు వ్యతిరేకత అనేది లేదు. ఖచ్చితంగా ఉద్యోగ వర్గం అంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడుతుంది అనేటువంటి నమ్మకం నాకైతే ఉంది.
ఇప్పుడు ఎన్నికల హామీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి ఏదైనా వరాలు ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రజలు ప్రజలు కానీ లేకపోతే ఉద్యోగస్తులు కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్న పరిస్థితి, మీరేమైనా ఉద్యోగుల తరపున ఏమన్నా మాట్లాడే అవకాశం ఉందా?
ఇప్పుడు ఎలక్షన్ గురించి అని ఎలక్షన్స్ అని కాదు, వాళ్ళు ఏంటంటే కొన్ని పెండింగ్ ఉండేటువంటి జీపీఎఫ్లు ఇట్లాంటివి ఉన్నాయి, అవన్నీ సరెండర్ లీవ్స్ అవన్నీ అడుగుతున్నారు.
వాళ్ళ పాత పెండింగ్ డిమాండ్స్.
అవన్నీ కూడా త్వరలోనే క్లియర్ చే చేయబోతారు అని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నారు, చేస్తారు. అయితే ఐఆర్ అనేది కూడా ట్వెల్త్ పే రివిజన్ కమిషను కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఐఆర్ కావాలని కూడా అడుగుతున్నారు. అది కూడా ఇస్తే ఇవ్వచ్చు. ఎందుకంటే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఎన్ని మామూలుగా టైం ప్రకారంగా సిస్టమేటిక్గా జరుగుతూ పోతున్నాయి. కానీ అది ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఇవాళ అట్లాంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా ఉద్యోగులకి ఉద్యోగుల యొక్క పక్షపాత నేను క్లారిటీగా చెబుతున్నా. ఎందుకంటే నేను ఆయనతో మీటింగుల్లో రెగ్యులర్గా పార్టిసిపేట్ అవుతుంటాను. విషయాలన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగులకు రావాల్సిన రాయితీలు అయితేనేంటి, వాళ్ళ యొక్క వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకొని ఆయనకు అన్ని విషయాలు కూడా తెలియజేస్తుంటాను. కాబట్టి ఆయన కూడా చాలా పాజిటివ్గా ఉన్నాడు. అయితే కొంత ఫైనాన్షియల్గా కొంత కొంచెం లేట్ అనమాట లేట్ అనమాట వాస్తవమే. తప్పకుండా అవన్నీ కూడా అతి త్వరలోనే సాల్వ్ చేసి ఉద్యోగుల యొక్క మన్ననలు కూడా పొంది మరలా కూడా భారీ మెజారిటీతో ఆయన గెలుస్తాడనేటువంటి ఇది కూడా అందరు ఉద్యోగస్తులు కూడా నాతో చెబుతూ ఉన్నారు.
ఇది చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల అడ్వైజర్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు, రానున్న రోజుల్లో ఉద్యోగుల పక్షపాతిగా పనిచేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలు కానీ అదేవిధంగా ఉద్యోగులందరూ కూడా ఆశీర్వదిస్తారని, మరోసారి ముఖ్యమంత్రిని కూడా చేయబోతున్నారని కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు. ఓవరాల్గా అయితే ఉద్యోగులకిను జగన్మోహన్ రెడ్డికి కూడా ఎటువంటి గ్యాప్ లేదు. రానున్న రోజుల్లో అందరూ కూడా కలిసి పనిచేస్తారు, మంచి మెజార్టీతో వస్తారని కూడా చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరామెన్ మనోజ్తో రాజా రమేష్, విజయవాడ.